హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక భయంకరమైన శాపగ్రస్త గ్రామం గురించి తెలుసుకుందాం. గడిచిన కొన్ని శతాబ్దాలుగా శాపగ్రస్తంగా భావించబడుతున్న గ్రామాల్లో ఒకటి బ్రహ్మపురి. ఈ గ్రామంలో రాత్రివేళ ఎవరూ బయటకు రాలేరు. గ్రామంలో చాలామంది ఆకస్మికంగా మరణాలు, అదృశ్య సంఘటనలు అనుభవించారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం ఈ గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడిని గ్రామస్తులు అవమానించడం వలన అతడు గ్రామాన్ని శపించాడంట. ఈ గ్రామంలో రాత్రివేళ ఎవరైనా బయట కనిపిస్తే ప్రాణాలు కోల్పోతారట. దీనికి గల కారణం, రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎవరైనా బయట తిరిగితే వాళ్ళని ఆత్మలు వెంటాడతాయని అక్కడ గ్రామస్తుల నమ్మకం. అలాగే రాత్రివేళ గ్రామం బయట ఉన్న చెట్ల చుట్టూ ఆకస్మికంగా వెలుగులు కనిపించడం చోటు చేసుకుంటాయి. అలాగే ఒక పరిశోధక బృందం ఈ గ్రామంలో ఉండటం వలన ఆత్మల అల్లకల్లోలంకి గురైందని అక్కడ స్థానికులు చెబుతారు. కొన్ని కుటుంబాలు రాత్రివేళ పిచ్చివాళ్ళుగా మారిపోయారని, అలానే వాళ్ళని మరుసటి రోజు ఎవరూ గుర్తుపట్టలేనంత విధంగా మారిపోయారని అక్కడ స్థానికులు చెబుతారు. కానీ శాస్త్రవేత్తలు గర్భగృహంలో గల కార్బనాన్ ఇయనైజ్డ్ గ్యాస్ వలన ఈ పరిణామాలు సంభవిస్తున్నాయని విశ్లేషిస్తున్నారు. కానీ ఎటువంటి ఆధారాలు లేవు. రెండు వేల ఐదవ సంవత్సరంలో ఈ గ్రామంలో ముగ్గురు చిన్నపిల్లలు రాత్రివేళ బయటకు వెళ్లి అదృశ్యమయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక వ్యక్తి ఆ గ్రామంలోని పాత ఆలయానికి వెళ్ళి తిరిగి కనిపించలేదు. ఇటువంటి చాలా సంఘటనలు ఈ గ్రామంలో ఇప్పటికీ జరుగుతున్నాయని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Santhu Siri six one nine six YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.